మీ పేరు?
నా పేరు ఉయ్యూరు మహేష్ అండి.
ఎక్కడన్నా మీది?
మాది పెనమలూరు నియోజకవర్గం వణుకూరు గ్రామం అండి.
మణుగూరు గ్రామం. అన్న, అంటే ఇక్కడ జోగి రమేష్ గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ పెనమలూరు నియోజకవర్గం. ఈరోజు సవాల్ చేస్తున్నారు, ఈ నియోజకవర్గం నేను గెలిచి జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి, ఎవరు వచ్చినా సరే ఇక్కడ చంద్రబాబు నాయుడు వచ్చినా సరే నేను ఖచ్చితంగా ఓడిస్తానని చెప్పి సవాల్ చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఏమండి, bode Prasad గారికి ఇన్ఛార్జిగా ఇక్కడ పెట్టినప్పుడు నేను bode Prasad మీద గెలుస్తానా గెలవలేనా అన్న అభిప్రాయంతో చాలా కుంగిపోయి ఉన్నాడు అతను, జోగి రమేష్ అనే వ్యక్తి. తర్వాత bode Prasad గారికి సీటు లేదని హైకమాండ్ నుంచి చెప్పేసరికి ఆయన బాంబులు పేల్చుకొని గెలుపు నాదే అనేసి చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా పెనమలూరు నియోజకవర్గంలో చేశారు కార్యకర్తలు. కానీ మళ్ళీ ఒక వారం తిరగక ముందలే మళ్ళీ bode Prasad గారికి సీటు ఇచ్చారంటే నేను bode Prasad గారిని నేను ఎక్కడ ఢీకొంటానా అని ఆలోచనతో ఒక పక్కన బాధతో వాళ్ళ కార్యకర్తలతో చెప్పుకుంటున్నాడు. మళ్ళీ ఈ కార్యకర్తలందరూ మీరు అలా డల్లు అవ్వకూడదు సార్ అది అని చెబితే మళ్ళీ ఆయన కంకిపాడులో ప్రెస్ మీట్ పెట్టి స్వీట్లు పంచుతా నా మీద bode Prasad గారు రావటం ఏంటి, చంద్రబాబు నాయుడు వస్తాననేసి ఈ యొక్క కల్లా కబుర్లు మాటలో చెప్పుకొని కంకిపాడులో నిలబడ్డాడండి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి గురించి చెప్పుకుంటే ఇక్కడ పెనమలూరు నియోజకవర్గంలో పెద్ద ఏం లేదండి. పెనమలూరు నియోజకవర్గంలో ఒక bode Prasad గారి గురించి చెప్పుకుంటాకి పెద్ద వ్యక్తి స్థాయిలో అయితే ఉంటుంది, కానీ జోగి రమేష్ అనే వ్యక్తి గురించి చెప్పుకుంటాకి ఇక్కడ ఏం లేదు. పెడనలో తంతే పెనమలూరులో పడ్డాడు, పెనమలూరులో తంతే అడ్రస్ లేకుండా ఎక్కడికి వెళ్తాడు ఏంటో ఆయనకే తెలియదు. నెక్స్ట్ అది తెలిసి కూడా ఆయన ఇక్కడ ఏం చేయాలో ఏంటన్న పరిస్థితిలో సొల్లు కబుర్లు జనాలకి చెప్పాలి కాబట్టి, నియోజకవర్గంలో చెప్పాలి కాబట్టి అది చెప్పుకుంటా అలా తిరుగుతున్నాడు అంతే. జోగి రమేష్ అనే వ్యక్తి bode Prasad గారికి సీట్ ఇచ్చారన్నాక ఒక వారం రోజులు ప్రచారం అనేది ఏంటో తెలియదండి ఆయనకి. ఈరోజు వాళ్ళ పిల్లల్ని వాళ్ళని తిప్పుతా మెల్లమెల్లగా ఆయన వస్తున్నాడు నియోజకవర్గాల్లో గ్రామాల్లో తిరగటానికి. అంతేగాని ఆయన వల్ల అయితే ఇక్కడ చేసేది అయితే ఏమీ లేదండి. జనాలు అయితే నమ్మరు.
అంటే ముఖ్యంగా ఆయన గతంలో కూడా చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా తిట్టడం కానీ, దాదాపు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని ఒక స్టేజ్ మీద దాదాపు వ్యక్తిగతంగా తిడుతూ 3 పెళ్ళిళ్ళని పవన్ కళ్యాణ్ విమర్శించడం, చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడని ఇలాంటి విమర్శలు చేశారు కదా, ఏం చెప్తారు ఆయన?
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు ముసలోడయ్యాడు, ఆయన ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి మీదకే గొడవ చేయటానికి వెళ్ళాడు. ఈయన చేసిన ఏమన్నా తక్కువ ఉన్నాయా? ఆడపిల్లల వాలంటీర్ని లైంగిక విధంగా ఏడిపించిన ఈయనకే ఉన్నాయే, డ్వాక్రా మహిళల్ని ఏడిపించేవి ఉన్నాయి ఈయన దానిలో. లేదంటే ఈయన దగ్గరికి ఆధార్ కార్డుల కోసం వెళ్ళి మహిళల్ని ఏడిపించినవి ఉన్నాయి. ఆయన ఆఫీస్కి వెళ్ళి ఏదో సిగ్గుసేటుతో లేడీసు ఆత్మహత్యాంతరం చేసుకుంటా కాడ చాలామంది ఉన్నారండి.
ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు గారింటి మీదకి వెళ్ళాను, జగన్మోహన్ రెడ్డి నాకు పెద్ద గజిమాల వేస్తాననేసి ఈయన ఫీల్ అయిపోతే ఏం లేదండి. అవకాశం అనేది అసలు ఏం లేదు. పెడనలో గెలవలేక పెనమలూరు నియోజకవర్గంలోకి వచ్చాడు. అంత దమ్ము గలవాడైతే పెడన నియోజకవర్గంలోనే చేయాలి కదా. అక్కడ పీకలేనోడు ఇక్కడికి వచ్చి పెనమలూరు నియోజకవర్గంలో ఏం పీకగలుగుతాడా? ఏం పీకలేడు కదండి.
అదే అంటే ఈరోజు బస్ యాత్ర చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అనిపిస్తుంది?
అదండి మా అనుభవం అయితే అదే.
అంటే ఆయన సిద్ధం, నేను సిద్ధం, ఎంతమంది వచ్చినా అని అంటున్నారు.
ఏంటంటే బస్సు యాత్ర చేస్తున్నాడు ఏంటండి, నిన్నే స్టార్ట్ చేశారు ఆల్రెడీ, మీరు చూస్తున్నారు. బస్సులో లోపల కూర్చొని దొంగ, అంతకు ముందలేమో 5 సంవత్సరాల కిందట ముసలోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి దొంగ ముద్దులు
దీవెనలు ఇచ్చాడు, అందరికి దీవెనలు ఇచ్చాడు, ముద్దులు పెట్టాడు కదండి.
పెట్టి జనాల్ని మోసం చేశారు.
ఇప్పుడేమో మరి బస్సులో బయటికి రావడం, మామూలుగా బుల్లెట్ ప్రూఫ్ బస్సులో తిరుగుతూ ఎందుకండి బాబు.
ఇవాళ బస్సులో కూర్చొని అయినా దొంగ యాత్రలు చేస్తున్నాడు. ఈరోజు దొంగ యాత్రలు ఎందుకు చేస్తున్నాడండి? జనాలు ఆ రోజు నేను దొంగ ముద్దులు పెట్టాను, దొంగ హామీలు ఇచ్చాను, ఈ రోజు నన్ను నిలబెడతారు అనేసి జనాల్లో తిరగకుండా ఆయన బస్సులో తిరుగుతున్నాడండి దొంగసాటుగా. ఇవాళ ప్రజాగళం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏరియాలో తిరుగుతున్నారు. ఎంతమంది జన సందర్శన ఉందండి. అదే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి మంచి పనులు చేస్తే బస్సుల్లో దొంగతనంగా కూర్చొని బస్సుల్లో కాపాడుకొని తిరగాలని పని లేదుగా. ఆయన ఏం అభివృద్ధి చేశాడండి? ఏం అభివృద్ధి చేయకే వల్ల బస్సుల్లో తిరుగుతున్నాడు అతను.
మరి ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది ఇక్కడ? అంటే ఒక వేదికపై పార్థసారథి గారు, బాలశౌరి గారు మొన్నటి వరకు వైసీపీలో ఉండి ఈరోజు TDP కి జనసేన నుంచి పోటీ చేయబోతున్నారు కదా, ఒకే వేదికపై కలవబోతున్నారు. ఈ నియోజకవర్గం, ఈ పార్లమెంటు కూడా ఎలా ఉండిపోతుంది అంటారు ఈసారి?
ఏమండి, ఒకటండి, వాళ్ళు వైసీపీలో 4 సంవత్సరాల నుంచి కష్టపడ్డారు. బాలశౌరి గారు కానీ, ఈ సారథి గారు కానీ, ఈ మైలవరం కృష్ణప్రసాద్ గారు కానీ చేశారు. అట్టగే చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చేది అభివృద్ధి అనేది అక్కడ లేక, అభివృద్ధి ఇన్ని రోజుల్లో లేదు కాబట్టి, 5 సంవత్సరాల్లో లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఏమన్నా అభివృద్ధి చెందుతారు, ప్రజల్లో మనం కూడా మేలుకోవచ్చు అనేసి వాళ్ళ పార్టీ మాత్రం జరిగిందండి.
ఓకే అన్న.
అభివృద్ధి ఎక్కడ బాగుంటుందో అక్కడికి వస్తారు కాబట్టి అండి. అలాగే ఎమ్మెల్యేలు మంత్రులు కాడ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం వస్తున్నారండి.